ఈరోజు మనం శాంతి కాంక్ష అనే పాఠ్యాంశాన్ని గురించి తెలుసుకుంటున్నాం. శాంతి కాంక్ష అంటే శాంతి కావాలని కోరుకోవడం. అయితే ఈ శాంతి కాంక్ష అనే పాఠ్యాంశాన్ని శ్రీనాథుడు అనే కవి రచించడం జరిగింది. ఈయన 15వ శతాబ్దానికి చెందినవాడు. ఈ 15వ శతాబ్దము అంటే మహాభాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి పోతన సమకాలీకుడు. పోతన అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళిద్దరూ బావ బావమరుదులు, బంధుత్వం కూడా వీరి మధ్య ఉంది అని చెప్తూ ఉంటారు. అయితే తల్లిదండ్రులు భీమాంబిక తల్లి పేరు, తండ్రి పేరు మారయామాత్యుడు. ఈయన బిరుదు కవి సార్వభౌముడు. అంతేకాకుండా నిరంతర ఈశ్వరార్చన కళాశీలుడు అంటారు. అంటే నిరంతరం ఎల్లప్పుడూ కూడా ఈశ్వరుడిని ఈయన పూజిస్తూ ఉంటాడని. సకల విద్యా సనాథుడు అంటే సమస్త విద్యలలో ఆరితేరినవాడు. బ్రహ్మీదత్త వరప్రసాదుడు, బ్రహ్మీదత్తుడు అనే దేవుని వరం వల్ల జన్మించినటువంటి వాడు అని కూడా ఈయనను అంటారు. మరి ఈయన రచనలు చెప్పుకున్నట్లయితే శాలివాహన సప్తశతి, శాలివాహన సప్తశతి, శృంగార నైషధం, హరవిలాసం, భీమఖండం, కాశీఖండం, శివరాత్రి మహాత్యం, పల్నాటి వీర చరిత్ర ఇప్పుడు మనం చెప్పుకునేది. ఇవి ఈయన రచనలు. ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి పాఠ్యాంశం పల్నాటి వీర చరిత్ర నుండి తీసుకోవడం జరిగింది. ఈ పల్నాటి వీర చరిత్ర అనేది ఒక చారిత్రక కావ్యం. ఇది గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి పల్నాటి ప్రాంతానికి సంబంధించింది. దీన్ని ఆంధ్ర భారతం అని కూడా అంటారు, పల్నాటి వీర భారతం అని కూడా అంటారు. ఎందుకంటే మహాభారతానికి దీనికి దగ్గర సంబంధం ఉంటుంది. ఈ కథ మహాభారత కథలో ఉంటుందని దీనిని పల్నాటి వీరభారతం అంటారు, ఆంధ్ర భారతం అని కూడా, అంటే తెలుగు భారతం అని కూడా అంటారు. మరి శ్రీనాథుడి గురించి చెప్పుకోవాలంటే ఈయన ఎక్కువగా అర్ధాంతరన్యాసాలంకారాలకు సంబంధించినటువంటి పద్యాలు రాశారు. పద్యాలలో ఎక్కువ అర్ధాంతరన్యాసాలంకారాలు ఉపయోగించారు. శేష పద్యాలు ఎక్కువగా రచించారు. సంస్కృత పదాలు కూడా ఎక్కువగా వాడారు. ఈయన మహాపండితుడు. ప్రౌఢదేవరాయల ముత్యాలశాలలో ముత్యాలశాలలో కనకాభిషేక గౌరవాన్ని పొందాడు. గౌడ డిండిమ భట్టుని ఓడించేశాడు. అంటే పాండిత్యంలో ఈయనను మించే వాళ్ళు ఉండేవారు కాదంట ఆ రోజుల్లో. గౌడ డిండిమ భట్టు అని ఆయనకి చాలా గర్వంగా ఉండేది. ఆయనకి అహం ఎక్కువ, నేనే గొప్పవాడిని, నేనే పండితుడిని అనే గర్వంతో ప్రతి చోటకు వెళ్ళి నాతో ఎవరైనా పాండిత్య పరీక్షలో నెగ్గుతారా, ఎవరైనా నన్ను మించిన వాళ్ళు ఉంటే మీరు వెంటనే ఆయనకి ఆయన పాండిత్యాన్ని మెచ్చి ఎవరో కంచు ఢక్కా ఇచ్చారట, డ్రమ్. అది పగలగొట్టొచ్చు అని ఆయన శబ్దం పూర్తే ఈయన ఆయన ఓడించేశాడు. శ్రీనాథుడు గౌడ డిండిమ భట్టును ఓడించేసి ఆయన కంచు డక్కాని పగలగొట్టించాడు. అప్పుడు ప్రౌఢదేవరాయల ముత్యాలశాలలో కనకాభిషేక, బంగారు కనకాభిషేక అంటే బంగారు నాణాలతోని అభిషేకం చేశారు. కనకాభిషేక గౌరవాన్ని పొందాడు శ్రీనాథుడు, అంత గొప్పవాడు. తర్వాత కవి సార్వభౌమ బిరుదాంకితుడు కూడా అయ్యాడు. మరి ఈయన గురించి చెప్పుకున్నట్లయితే ఆయన బిరుదు కవి సార్వభౌముడు. ఇవి రచనలు చెప్పుకున్నాం. మరి ఆస్థానము పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి, రెడ్డి రాజులు అయినటువంటి పెదకోమటి వేమారెడ్డి, కొండవీటిని పరిపాలించినటువంటి రెడ్డి రాజుల్లో ఒకడైనటువంటి పెదకోమటి వేమారెడ్డి. వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నాడు. విద్యాధికారిగా పనిచేశారు. మరి ఈయన గురించి మనం చెప్పుకున్నట్లయితే చాటువులు, శ్రీనాథుడు రచించినటువంటి చాటువులు చాలా ప్రఖ్యాతి పొందాయి. పల్నాటి వీర చరిత్ర రాసేటప్పుడు పల్నాడు ఎలా ఉంటుందని కళ్ళకు కట్టినట్లుగా చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జ జొన్న కూళ్ళు, సర్పంబులును తేళ్ళు, పల్లనాటి సీమ పల్లెటూళ్ళు అని చెప్పారు. చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, అక్కడ ఇంత రాయి కనిపిస్తే దేవుళ్ళుగా పూజిస్తూ ఉంటారు. పల్లెటూరు కదా. నాగులేరు అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది, దానిలో నాపరాళ్ళు ఉంటాయని, సజ్జ జొన్న కూళ్ళు, జొన్న కూళ్ళు, జొన్న అన్నం తింటారని, సర్పాలు తేళ్ళు తిరుగుతూ ఉంటాయి ఆ పల్లెటూరులోనని కళ్ళ కట్టినట్టు ఒక పద్యంలో ఎంత చక్కగా ఒక పల్నాడు సీమనే ఆయన వర్ణించేశారు. అంతేకాకుండా ఆయన చెప్పింది ఏంటంటే, ఒకసారి పల్నాడు వెళ్ళేటప్పుడు ఆయన బాగా దాహం వేసిందట. దాహం వేస్తే ఏం చేశాడంటే అందరూ నీళ్ళు అడిగితే పాపం వాళ్ళందరూ ఇవ్వాలనుకున్నారు కానీ నీళ్ళు ఎవరి దగ్గర లేవట. అంత గొప్ప మహాకవి వచ్చి మంచినీళ్ళు అడిగితే ఇచ్చేటువంటి స్థోమత లేదే మాకు, నీళ్లు లేవని బాధపడ్డారంట. ఆయన వెంటనే అలా దగ్గరున్నటువంటి శివాలయానికి వెళ్తే ఆ శివాలయంలో శివుని విగ్రహం ఉందట, శివుని పక్కన పార్వతీదేవి విగ్రహం ఉందట. ఆ తల నుండి గంగం ప్రవహిస్తున్నట్లుగా ఉందంట. వెంటనే చక్కటి పద్యం ఆయన చమత్కారంగా చెప్పారంట. ఏంటి? సిరిగలవానికి చెల్లును తరుణులు 16,000 దగ పెండ్లాడన్ తిరుపమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలునన్నాడంట. సిరిగలవాడు, సిరి భర్త ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు 16,000 మందిని వివాహం చేసుకున్నాడు. సిరిగలవాడు కనుక, భార్య లక్ష్మీదేవి కనుక శ్రీకృష్ణుడు 16,000 మందిని భార్యలు పెళ్లి చేసుకున్నప్పటికీ వాళ్ళని పోషించే శక్తి ఆయనకుంది. తిరుపమునకి ఇద్దరండ్రా, తిరుపమ్మ అంటే బిచ్చగాడు, నువ్వు భిక్షమెత్తుకుంటావు కదా శివ, ఓ శంకర అని శివుడు భక్తుడు కదా, నీకిద్దరు భార్యలు ఎందుకు? తిరుపమునకి ఇద్దరు ఆండ్ర, ఆండ్ర అంటే భార్యలు, బిచ్చగానికి ఇద్దరు భార్యలు ఎందుకు? నువ్వు పార్వతీదేవితో సరిపెట్టుకొని ఆ గంగాదేవిని మాకు పంపించు, మేము నీళ్ళకి చచ్చిపోతున్నాం అంటూ చమత్కారంగా చెప్తే ఆ తల నుండి అలా నీరు ప్రవహించింది అని అక్కడ చెప్పుకుంటూ ఉంటారు ఇప్పటికీ కూడా. ఆ చారిత్రక కథల్లో అది కూడా ఉందన్నమాట. ఆయన అంత గొప్పవాడు. అయితే ఈయన ఎంత గొప్పవాడు అంటే ఆ భోజనం చేసేటప్పుడు అన్ని రకాల కూరలు, పిండి వంటలు, పచ్చళ్ళు అన్నీ ఉంటే కానీ ముద్దెత్తేవాడు కాదట. నెయ్యి, అన్ని మిఠాయిలు, బూరెలు, గారెలు అన్నీ ఉండాలట. పప్పు ఏది లేకపోయినా తినేవాడు కాదట. అంత ఆడంబరంగా జీవించేవాడట. మామూలు కవులు ఏం చేస్తారు, ఇలా చాలా నిరాడంబరంగా ఉంటారు. కానీ ఈయన అలా కాదు, పట్టు వస్త్రాలు ధరించి ఒంటి నిండా ఆభరణాలు, జుట్టు కూడా ఇలా రింగు రింగులుగా ఉండేవంట. అయితే ఆ కనకాభిషేక గౌరవం అంటే ఆ రోజు బంగారం ఎప్పుడైనా విలువైందే. ఆ బంగారు నాణాలతో అభిషేకం చేయడం వల్ల ఎంతో ఆడంబరంగా జీవించాడు. కానీ అవసాన కాలంలో, అవసాన కాలం అంటే అర్థం ఏంటంటే వృద్ధాప్యంలో పెద్దవాడైన తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాడంట. ఎన్ని కష్టాలంటే అక్కడ కృష్ణానదీ తీరంలో బొడ్డెపాడు అనే గ్రామం ఉంటే అక్కడ దగ్గరలో కొంత పొలాన్ని కౌలుకు తీసుకొని వ్యవసాయం కూడా చేశాడంట. తినడానికి కూడా లేదట. ఎందుకంటే అప్పుడు రాజులు ఆయన పోషించే రాజులు లేకపోయారు. తెలుగు భాష యొక్క ప్రాభవం కోల్పోవడం వల్ల ఆయన పాండిత్యాన్ని మెచ్చుకునే వాళ్ళు లేక, పోషించే వాళ్ళు లేక ఏం చేశాడు ఆయన, వ్యవసాయం చేసుకుంటే వరదలు వచ్చి ఆ వరదల్లోని మొత్తం పంట పోతే పన్ను కట్టలేక వడ్డే రాజుల దగ్గర ఎన్నో కష్టాలు పడి ఎన్నో నరకయాతన అనుభవించాడు అంటారు. నోనోగు మీసాల నూతన యవ్వనము నాడే రచించిత మరుత్తరాట్ చరిత్ర అని చెప్పుకున్నాడు. మరుత్తరాట్ చరిత్ర. మరుత్తరాట్ చరిత్ర.
మరుత్తరాచరిత్ర రచించాడు. చనిపోయే ముందట ఒక పద్యం చెప్పాడంట. అమర కవి వరేణ్యుల్ గుండియల్ దిగ్గురనగా అరుగుచున్నాడు శ్రీనాథుడు అమరపురికి అన్నాడంట. ఎంత ఆత్మవిశ్వాసం, ఎంత ఆత్మగౌరవం చూడండి. నేను ఒక గొప్ప పండితుడిని కదా, నేను స్వర్గానికి వెళ్తున్నాను, అక్కడున్న కవులందరూ కూడా నేను అక్కడికి వెళ్తున్నానని భయపడుతున్నారు. అమరలోకంలో ఉండే కవులు కూడా నన్ను చూసి భయపడతారు. ఇక్కడ అందరినీ భయపెట్టాను నా పాండిత్యంతో, అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా భయపెడతాను, వాళ్ళు కూడా భయపడుతున్నారు అని తన గురించి అంత గొప్పగా చెప్పుకున్నాడంట శ్రీనాథుడు. మరి ఈ పాఠ్యాంశానికి వెళ్ళినట్లయితే ఇది 12వ శతాబ్దంలో మన తెలుగునాట పల్నాటి సీమలో జరిగినటువంటి నిజమైనటువంటి చారిత్రక కథ. దీనికి మహాభారతంతో సామ్యం అంటే పోలిక ఉండడం వల్ల పల్నాటి వీరభారతం. దీన్ని ఏమంటారు? పల్నాటి వీరభారతం. జాగ్రత్త వినాలి, ఎవరో చప్పుడు చేసేది. పల్నాటి వీరభారతం అని అంటారు. తర్వాత ఆంధ్ర భారతం అని కూడా అంటారు. ఏమంటారు? ఆంధ్ర భారతం. ఇందులో పెద్ద పాత్రలు లేవు చూడండి. నలగామరాజు. ఏంటది? నలగామరాజు. నలగామరాజు, మలిదేవ రాయలు, మలిదేవరాజు. నలగామరాజు, మలిదేవ ఇద్దరు అన్నదమ్ములు. చూడండి, ఇద్దరు అన్నదమ్ములు, నలగామరాజు, మలిదేవరాజు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. నలగామరాజు యొక్క మంత్రిని నాగమ్మ. ఎవరమ్మా? నాగమ్మ. మలిదేవరాజు మంత్రి బ్రహ్మనాయుడు. ఇక్కడ ఏం లేదు పాత్రలు, మనం చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు. నలగామరాజు మంత్రి నాతోనే వచ్చింది నాగమ్మ, మలిదేవరాజు యొక్క మంత్రి బ్రహ్మనాయుడు. ఈయన కుమారుడు బాలచంద్రుడు. బాలచంద్రుడు. అయితే ఏంటి కథ అంటే, వీళ్ళిద్దరి మధ్య నాగమ్మ బ్రహ్మనాయుడు మంత్రులు, వీళ్ళ మధ్య ఈర్ష్యాసూయలు వల్ల అక్కడ మత కలహాలకైతేనేమి యుద్ధానికి కానీ దారితీసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీరిద్దరూ కోడి పుంజుల్ని పందెంగా పెట్టారు. ఆ కోడి పందాలలో బ్రహ్మనాయుడు కోడి పుంజు ఓడిపోయింది, నాగమ్మ కోడి పుంజు గెలిచింది. గెలవడంతో అక్కడ ఒప్పందం ఏంటంటే, ఎవరి కోడి ఓడిపోతే పందెంలో ఆ ఓడిపోయిన వాళ్ళు 5 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాలి. అందుకనే మహాభారత కథలాగా అన్నదమ్ములు కదా వనవాసానికి వెళ్ళడం ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకే మహాభారత కథకు పోలికలు ఉన్నాయంటారు. అర్థమవుతుంది కదా? నలగామరాజు మలిదేవరాజు వీళ్ళిద్దరు అన్నదమ్ములైతే నలగామరాజు మంత్రిని నాగమ్మ, మలిదేవరాజు మంత్రి బ్రహ్మనాయుడు. వీళ్ళిద్దరి యొక్క కోళ్ల పందాలు పడితే బ్రహ్మనాయుడు కోడి ఓడిపోతే నాగమ్మ గెలిచింది. గెలవడం వల్ల వీళ్ళు 5 సంవత్సరాలు అరణ్యానికి వనవాసానికి వెళ్ళిపోయారు. వెళ్ళినాక 3 సంవత్సరాలు అయినాక ఏం చేశారంట, అలరాజు మలిదేవరాజు అల్లుడి పేరు అలరాజు. ఏం పేరమ్మా? అలరాజు, గుర్తుపెట్టుకోండి. అలరాజు అల్లుడు ఏం చేశారు? ఈ అల్లుడిని రాయబారిగా పంపించారు. మలిదేవరాజు అల్లుడి పేరు అలరాజు. నలగామరాజు దగ్గరకు రాయబారికి పంపించి మాకు రావాల్సిన రాజ్యాన్ని మాకు ఇవ్వండి అని అడిగితే ఈ నలగామరాజు ఏం చేశాడు? ఈ అలరాజుని హత్య చేశాడు, చంపేశారు. అల్లుడని కూడా చూడకుండా అలరాజుని చంపేశారు. మరి ఎప్పుడైతే అల్లుడిని చంపేశారో వీళ్ళకి కోపం వచ్చింది. ఈ మలిదేవరాజు మొదలైన వాళ్ళ కోపం వచ్చి యుద్ధానికి వచ్చారు నలగామరాజు మీదకి. యుద్ధానికి వచ్చి అక్కడ ఉండి ఊరవతల ఉండి భట్టు, ఎవరు భట్టు అనే ఆయనను రాయబారిగా పంపిస్తారు. ఎందుకు? శాంతిని కోరుకుందాం, మనకు యుద్ధం జరిగితే వచ్చే నష్టాలు ఇలా ఉంటాయి అని భట్టు రాయబారిగా వెళ్ళి నలగామరాజుకి సందేశాన్ని ఇస్తాడు. అదే మనం ఇప్పుడు ఈ పాఠ్యాంశంలో చెప్పుకోబోయేటువంటి విషయం. అయితే ఒకసారి చూడండి, పాఠ్యాంశం పేరేంటి? రచయిత ఎవరు?
శ్రీనాథుడు.
కవి. రచయిత అనం కదా, కవి అంటాం. కవి శ్రీనాథుడు. కాలం
15వ శతాబ్దం.
తల్లి పేరు
మారయ్య.
భీమాంబిక. ఈయన బిరుదు
కవి సార్వభౌముడు.
శాలివాహన సప్తశతి. ఆయన రచనలు ఏంటి?
శాలివాహన సప్తశతి,
ఈయన సమకాలీకుడు పోతన. ఈయన ఏంటి ఆధునీకరించారు? 14 సంవత్సరాల వయసులోనే మరుత్తరాజు చరిత్ర రచించాడు. తర్వాత గౌడ డీనమ్మ భట్టును ఓడించేసి కనకాభిషేక గౌరవాన్ని పొందాడు. ఈయన పెదకోమటి వేమారెడ్డి.
ఆస్థాన కవి. ఇక్కడ మనం కథకు చెప్పుకున్నట్లయితే నలగామరాజు మలదేవరాజు ఇద్దరు కూడా అన్నదమ్ములు. నలగామరాజు మంత్రిని నాగమ్మ, మలదేవరాజు మంత్రి బ్రహ్మనాయుడు, బ్రహ్మనాయుడు కుమారుడు బాలచంద్రుడు. మొదట ఎవరిని రాజవారికి పంపించారు? అలరాజు. అలరాజుని ఎవరు చంపించేశారు? తర్వాత ఎవరిని పంపించారు? భట్టు చెప్పినటువంటి ఆ సందేశం ఆ రాయబారంలో వచ్చేసి ఆయన ఏం చేశాడు, ఏ విధంగా నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు నలగామరాజు అనే విషయాన్ని మనం ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకుంటాం. అర్థమైందా?